ఓం నమో భగవతే వాసుదేవాయ. యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో ఈ వీడియోలో మనం ఘంటసాల గారు గానం చేసిన నాలుగో శ్లోకం దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి అనే శ్లోకం యొక్క స్వరాలు ఈ వీడియోలో నేర్చుకుందాము. మీరు ఈ శ్లోకాలు పెద్దవాళ్ళందరూ కీబోర్డ్ హార్మోనియం మీద నేర్చుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఆ విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు ఈ శ్లోకాలు నేర్పించినందువలన వారికి మంచి విలువలతో కూడిన జ్ఞానం లభించి వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉత్తమ పౌరులుగా తయారవడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ఆ విధంగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనం ఈ వీడియోలో ముందు ఈ శ్లోకాలు తెలుసుకుందాం అన్నమాట. ఈ ఈ శ్లోకం కూడా దర్బారీ కానడ రాగంలో ఉన్నందువలన ముందు వీడియోలో మీకు దర్బారీ కానడ రాగం తాలూకు వివరాలన్నీ తెలియజేస్తాను కాబట్టి ఈ వీడియోలో డైరెక్ట్ శ్లోకం తాలూకు స్వరాలు నేర్పిస్తున్నాను. దేహినోస్మిన్ యదా దేహే పాప పాప మప పాప కౌమారం యవనం జర నీప మగ మగ గమరే సస తదా దేహాంతర ప్రాప్తి ససని సరి రి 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 ధీరస్తత్ర న ముహ్యతి నీ ప మగ మద సని ప. సరి గ మ పద ని స స ద ని ప మ ప గ మ రి స. దేహినోస్మిన్ యదా దేహే పాప పాప మప పాప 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 మప పాప కౌమారం యౌవనం జర నీప మగ మగ గమరి సస నీప మగ మగ గమరి సస తదా తథా దేహాంతర ప్రాప్తి ససని సరి రి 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 ససని సరి రి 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 ధీరస్తత్ర న ముహ్యతి నీ ప మగ మద సని ప నీ ప మగ మద సని ప.
ఈ శ్లోకం పూర్తి శ్లోకం మనం ఒకసారి పాడి నేర్చుకుందాం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.